హలో అండి, టేస్టీగా గులాబ్ జామున్ ఎలా తయారు చేయాలో అయితే ఈ వీడియోలో చూసేద్దాం. Welcome back to my channel Godavari అమ్మాయి హైదరాబాద్లో సత్య. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా బాంబినో ఇన్స్టెంట్ gulab jamun మిక్స్ అయితే తీసుకున్నానండి. దీన్ని కట్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. ఇది ముందుగా ఉండలు ఏమీ లేకుండా ముందుగా ఉత్తిపిండిని కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్గా అయితే దీన్ని మిక్స్ చేసుకోవాలండి. మొత్తం పిండినంతని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. గట్టిగా అయితే చపాతీ పిండిలాగా ప్రెస్ చేయకూడదు దీన్ని. స్మూత్గా కలుపుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టుగా వాటరు మరీ పలుచగా కాకుండా మనకి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ముద్ద కింద చుట్టేసుకొని పైన కొంచెం ఆయిల్ అనేది రాసుకొని మూత పెట్టుకుంటే మనకి కొంచెం ఎయిర్ బబుల్స్ అనేవి ఏర్పడతాయి. ఒక పావు గంట పక్కన ఉంచేయాలండి దీన్ని. దీనివల్ల కొంచెం పెర్మనెంట్ అయినట్టు అవుతుంది. ఇప్పుడు మనం షుగర్ సిరప్ తయారు చేసుకోవడానికి వేరే బాండి తీసుకొని ఒక 200 గ్రామ్స్ వరకు షుగర్ తీసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ షుగర్ సిరప్ కావాలనుకుంటే ఇంకో 50 గ్రామ్స్ వరకు యాడ్ చేసుకొని దానికి డబుల్ క్వాంటిటీలో వాటర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఒక 4 ఇలాచీలను అయితే కొంచెం పౌడర్ కింద చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇది మరీ షుగర్ మెల్ట్ అయ్యి కొంచెం సిరప్లా అయ్యేంత వరకు అయితే సరిపోతుందండి. ఇప్పుడు కలిపెట్టుకున్న పిండిని అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చేతులకి చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. ఈ షుగర్ సిరప్ మరిగే లోపల నేనైతే ఈ పని అయితే చేసేసుకుంటున్నాను. ఇలా అన్నింటినీ మనకి ఒక వాయికి ఎంతవరకు సరిపోతాయో అంతవరకు చేసుకోవాలండి. లేకపోతే మళ్ళీ పగళ్ళు వచ్చేస్తాయి ఆరిపోతేని. ఈ లోపు ఆ పిండి మీద మళ్ళీ మూత పెట్టుకోవాలి. షుగర్ సిరప్ అయితే తయారైపోయింది మనకి. దీన్ని దింపేసుకొని చల్లారనివ్వాలి. ఈలోపు మనం ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఆల్రెడీ బాల్స్లా చేసుకున్న గులాబ్ జామున్ అయితే వేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో అయితే మనం మంటను ఉంచుకోవాలి. మీడియం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనకి చేసుకోవడం వల్ల ఏంటంటే లోపల అంతా కుక్ అవుతుంది, లేకపోతే పైన మాడిపోయి లోపల ఉడకలేనట్టు అయిపోతుంది. సో ఇట్లా అయిన తర్వాత ఇది బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఈ షుగర్ సిరప్ మనకి చల్లారిపోతే వీటిని వేడి వేడి మీద వేసేసుకుంటే బాగా అయితే పీల్చుకుంటుందండి. నేనైతే మరీ ఎక్కువ సిరప్ ఉండకుండానే అయితే తయారు చేసుకున్నానండి. ఎందుకంటే సిరప్ ఉన్నా మాకు ఎవరు తినరు. సో ఓన్లీ వాటికి ఎంతవరకు పాకం పీల్చుకుంటుందో అంతవరకు అయితే పాకాన్ని అయితే తయారు చేసుకున్నానండి. ఇలా మనకి తీసేసుకున్న తర్వాత మిగతా వాటిని కూడా వేయించేసుకొని మనం అందులో వేసేసుకోవాలండి.
చూడండి, షుగర్ సిరప్లో అయితే వేసేసాను. ఇప్పుడు ఇలా మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి. లోపల ఉండలు అయ్యి ఏం లేకుండా మంచి స్మూత్గా అయితే మొత్తం పాకం అంతా పీల్చుకొని చాలా అయితే బాగున్నాయండి గులాబ్ జామున్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching my video. Thank you. Bye bye.